హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Innova Crysta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఫరీదాబాద్ హెచ్ఆర్ ఫిఫ్టీ వన్ అనేది ఫరీదాబాద్ కార్ అండి. హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. అలాగే కర్ణాటక, తమిళనాడు ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తానండి. అలాగే రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుందండి. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావు. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Toyota Innova Crysta two point eight G variant అండి. Toyota Innova Crysta two point eight G variant అండి. ఆటోమేటిక్ కార్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఏడు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఒక లక్ష ఇరవై ఏడు వేల కూడా ఇరవై ఏడు వేల కిలోమీటర్లు కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి ఫరీదాబాద్ లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫరీదాబాద్ లో హర్యానాలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. మీకు ఎవరికైనా కావాలంటే ఎన్ఓసి అనేది ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారుకి దాదాపుగా రెండు లక్షల ముప్పై వేల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల లైఫ్ ట్యాక్స్ అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మన ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి ఐదు టైర్స్ స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు ఐదు టైర్స్ కూడా ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి స్క్రాచెస్ కానీ అయితే లేదండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పది నుంచి పన్నెండు మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఈ కారుకి మాన్యువల్ ఏసీ అండి. జీ వేరియంట్ కాబట్టి మాన్యువల్ అయితే మాన్యువల్ ఏసీ అయితే వచ్చిందండి. ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. కారు కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే కారు సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే Six plus one seven seater car అండి. Six plus one seven seater car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై శాతం నుంచి తొంభై శాతంగా సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాగే ఏబిఎస్ వస్తుంది, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నా, ఇంత పెద్ద బండి, చిన్న బండ్లైనా చెప్తా, పెద్ద బండి అయినా చెప్తా. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్అప్లు అయితే పడ్డాయండి బంపర్లకి. అలాగే బానెట్ కొద్దిగా అంచు గీత ఉందని అక్కడ కూడా టచ్ అప్ అయితే చేయించడం జరిగింది, అంచు మాత్రమే. అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే జరిగింది. ఎటువంటి పెట్టుబడి లేదు, ప్రస్తుతానికైతే తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే గ్లాసులు కూడా అన్ని గ్లాసులు కానీ డోర్లు కానీ మొత్తం కూడా రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి గ్లాసులు, రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి డోర్లే ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, ఇది కూడా ఏంటంటే షేడింగ్ అయితే చేంజ్ అయిందండి. ఇక కారు బాడీ విషయంలో పిల్లర్స్ అండి A B C D, left లో ఉన్నటువంటి నాలుగు, రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, అలాగే డోర్స్ కి లైనింగ్ వస్తుందండి. ఈ డోర్ లైనింగ్ కానీ అలాగే బాడీ పంచింగ్ కానీ గ్లాసులు కానీ ఏం చేంజ్ అవ్వలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే పదమూడు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ పదమూడు లక్షల తొంభై వేల రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగానే ఉంది, ముప్పై నుంచి నలభై వేలు, అంతకంటే బార్గెనింగ్ అయితే లేదండి. లక్షల లక్షల బార్గెనింగ్ అయితే లేదు, ముప్పై నుంచి నలభై వేల రూపాయల బార్గెనింగ్, అంతకైతే బార్గెనింగ్ అయితే లేదండి. పదమూడు లక్షల తొంభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. కింద టైటిల్స్ లో నెంబర్స్ అయితే ఉంటాయండి, కాల్ చేస్తే నేను ఈ కారు ఫైనల్ కాస్ట్ అయితే చెప్తాను. కారు చాలా అంటే చాలా నీట్ గా ఉంది. Automatic car, Toyota Innova Crysta two point eight G variant automatic car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టచ్ అప్ అన్నా కదా, ఇది మీకు అర్థం కాదు, కాకపోతే నేను చెప్పాలని చెప్తున్నాను. ఇగోండి, కొద్దిగా లైట్ గా గీతలు ఉన్నాయని పిల్లగాళ్ళు గీతలు గీసారంట, ఇక్కడ మాత్రం టచ్ అప్ అయితే అయింది. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్, ఎనభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ టైర్ డెబ్బై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు.
వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి, బిహెచ్ రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి గ్లాసులే ఉన్నాయి మొత్తం కూడా. సరిగ్గా నీట్గా అయితే కాన్ రావట్లేదు, చూపిద్దామన్నా కూడా చూడొచ్చు బిహెచ్. అలాగే డోర్ లైనింగ్ కూడా, అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ లైనింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. ప్రతి ఒక్క గ్లాస్ చూపించుకుంటూ పోవాలంటే ముప్పై నిమిషాల వీడియో అయిద్దండి, అందుకనే సింపుల్గా చూపిస్తున్నాను, చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. అలాగే స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ అయితే ఉందండి. Toyota Innova Crysta two point eight G variant అండి, ఆటోమేటిక్ కారు. రూఫ్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే స్పాయిలర్ కూడా స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ అయితే ఉందండి. చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ వీవింగ్ అండి. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఎలైవీలు ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చాలా నీట్ గా ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఇంకో కీ దొరికితే ఇస్తారు, లేకపోతే లేదు. ప్రస్తుతానికి అయితే దొరకట్లేదంట. రెండు కీలు ఉన్నాయి కానీ ఒక కీ అయితే దొరకట్లేదు. సింగిల్ కీ ఉందని వీడియోలో అయితే చెప్తున్నాను. ఒకవేళ దొరికితే మాత్రం మీరు కారు కొనే కల్లా అయితే ఇవ్వటం అయితే జరిగింది. అలాగే ఒకసారి సింగిల్ సెల్ఫ్ లో ఈ కారు స్టార్ట్ అవుతుందా లేదా అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఐదు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. Anti lock braking system. A C చూసుకున్నట్లయితే చిల్ ఏసీ అండి, మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్, ఇది ఆటోమేటిక్ కార్ అండి. మోడ్స్ చూసుకున్నట్లయితే మీకు పార్కింగ్ మోడ్, అలాగే రివర్స్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే మీకు మాన్యువల్ గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. చూడొచ్చండి, వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. Six plus one seven seater car చూడొచ్చు. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఇక డిక్కీ స్పేస్ విషయంలో చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అనేది ఇన్నోవా క్రిస్టాలో మంచి స్పేషియస్ గా అయితే ఉంటుంది. ఇన్నోవా క్రిస్టా కానీ ఇన్నోవా కానీ చాలా చక్కగా అయితే ఉంటుందండి. డిక్కీ డిక్కీ స్పేస్ అనేది ఈ విధంగా విధంగా అయితే ఉంది. అలాగే చూడొచ్చు బాడీ పంచింగ్ కానీ, అలాగే డోర్ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ అనేది చూపిస్తున్నానండి, చూడొచ్చు. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చండి. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. A B S anti lock braking system అయితే ఉంది. ఇంజన్ నాయిస్ చాలా స్మూత్ గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా ఉంది. సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అనేది మళ్ళీ ఒక్కసారి చూపిస్తున్నాను. స్టార్ట్ చేయి, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదిహేడు టయోటా ఇన్నోవా క్రిస్టా మొత్తం చూడొచ్చు, కంపెనీ లేబుల్స్ అయితే ఉందండి. రెండు వేల పదిహేడు Toyota Innova Crysta two point eight G automatic car, ఒక లక్ష ఇరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. పదమూడు లక్షల తొంభై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా అందరికీ బాయ్, జై హింద్.